హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలి, నేను కూడా ఉండాలండి. దాంట్లో ఏం లేదండి, ఈరోజు మా ఆర్డర్ అనమాట. ఉదయాన్నే అయితే వ్యాపారం లేదు. తర్వాత ఒకే ఒక ఆయన వచ్చాడండి. వచ్చిన తర్వాత నాకు 7 ఎగ్ దోశలు ఆర్డర్ చెప్పాడనమాట. మొత్తం 50 రూపాయలు పార్సలు, ఎగ్ దోశ 30, కొరవ 20 రూపాయలకి టిఫిన్ వేసేయమన్నాడు. వడ బోండా ఏమో వేయించాడనమాట. ఇట్లాగా 8 పార్సల్ మొత్తం 7 కట్టిమన్నాడు. 8 తింటాలే వచ్చేసి అన్నాడు. తిన్నాడో తినలేదు, అది కూడా పార్సల్ ఎత్తుకోబోయాడు అనుకుంటా. చూడండి, 7 పోస్తుండగా మళ్ళీ ఒక ముగ్గురు వచ్చారనమాట. ఇప్పుడు దాకా అయితే ఖాళీగా ఉన్నాము, ఇప్పుడు అయిందనమాట, స్టార్టింగ్ అయింది. ఆయన చెప్పి బయటకు వెళ్ళాడండి. ఇప్పుడే చిన్న పని వస్తుంది, చూసుకొని వస్తానన్నాడు. నేను అందుకని ముందు వేసిన తర్వాత మళ్ళీ మీరు వస్తారో రారో అడ్వాన్స్ ఇచ్చిపోండి ఎంతో కొంత అన్నాను. ఆయన 500 ఇచ్చేసిపోయాడండి. చూడండి, ఇప్పటికైతే 4 ఎగ్ దోశలు వేసేసాను. మళ్ళీ పిండి అయిపోయింది, అది తీసుకురావటానికి పోతున్నాను అనమాట. పిండి తీసుకొచ్చే లోపల ఇంకా మా ఆయన పెట్టిస్తూ ఉంటాడు. ఈ 7 కూడా మా ఆయనే పార్సల్ చేయాల్సిందే. ఆయన కట్టే లోపల మళ్ళీ టిఫిన్కి వేరే వాళ్ళు వచ్చారనమాట. ట్రాక్టర్ వాళ్ళు వచ్చారు. వీళ్ళ ఆర్డర్ ఏడా లేట్ అయిపోద్దో, మళ్ళీ ఆయన వస్తే ఏడ తగ్గు పెట్టుకుంటాడో అంటే ఎక్కువసేపు ఉండరండి, అలిగి వెళ్ళిపోవడాలు అటు అడిగి జరుగుతూ ఉంటాయి మా షాప్లో. అందుకని కొంచెం ఫాస్ట్గానే చేద్దామని చెప్పి చేస్తూ ఉన్నాను ఆల్రెడీ, కానీ లేట్ అయిపోయింది. మళ్ళీ పిండి కూడా తెచ్చేసానండి. పిండి కూడా తెచ్చేసి ఇప్పటికి 4 వేస్తున్నాను కదా, 7 ఇంకా 3 వాళ్ళకే వేయాలన్నమాట. చూడండి, అంతలోపల ఇంకొక ఆయన కారం దోశ ఎక్క నాకు ఆయన వచ్చే లోపల అని చెప్పి అనే లోపల ఎట్టో ఆయన ఇంకా రాలేదు కదా, తలా ఒకటి వేసేసినా సరిపోద్దులే అని చెప్పి నేను కారం దోశ కూడా వేసేసానండి. ఒక పక్క మళ్ళీ ఎగ్ వేసాను. దీంతో 5 అయిపోయినాయి, ఇంకా 2 ఎగ్ దోశలు రావాలి. మధ్యలో కారం దోశలే అడుగుతూ ఉన్నారు, అందుకని చెప్పి మళ్ళీ కారం దోశలు కూడా వేసాను అనమాట. చూడండి, మళ్ళీ ఎగ్ దోశలు 2 వేసేసాను. ఈ 2 వేస్తే సరిపోతాయిలే అని చెప్పి 2 వేసేసానండి. అయినా మా ఆయన ఇంకొకటి వేరే వాళ్ళకి తినే వాళ్ళకి ఇచ్చేసాడు, మళ్ళీ వేయాల్సి వచ్చిందనమాట. నాకు తెలియదు కదా, నాకేం చెప్పలేదు. లాస్ట్ మూమెంట్లో ఆయన అయితే వచ్చేస్తున్నాడండి. కట్టి పార్సల్ చూడండి పక్కన పెట్టాడు 5, ఇంక ఈ 2 కూడా కట్టేసాడంటే 8 అయిపోతాయి అనమాట. చూడండి, అందుకని వేరే వాళ్ళు ఉండి ఈరోజు నీసు తినమక్క, కొంచెం అది బాగా కడగనే లోపల నేను నీళ్ళు పోసి కడిగేసానండి. నీళ్ళు పోసి కడిగిన తర్వాత మళ్ళీ మా ఆయన అప్పుడు చెప్తున్నాడు, ఇంకో ఎగ్ దోశ రావాలి, నేను వేరే వాళ్ళకి ఇచ్చాను అని చెప్పి. ఇంక ఎట్టా తప్పదు కదా, ఒక్క నిమిషం ఆగు పోస్తాను, కారం దోశ వేస్తాను. మొత్తం కడిగాను కదా, కడిగిన దానికన్నా కారం దోశ వేయాలి, లేకుంటే వాళ్ళు తిట్టుకుంటారని చెప్పి. ఇంకా తినేవాళ్ళు కదండి, ఆగలేరనమాట. మామూలుగా ప్లేట్ పట్టుకున్నప్పుడు మనం చెప్పలేం గట్టిగా. అందుకని చెప్పి కొంచెం లేట్ అయినా ఆయనకే లేట్ చేద్దాంలే అని చెప్పి ఒక్క ఎగ్ దోశ కదా నేను నెక్స్ట్ వేద్దామని చెప్పి గమ్ముగా ఉన్నానండి. చూడండి, ఇప్పుడైతే కారం దోశలు రెండు అయిపోయినాయి అనమాట. రెండిట్లో అదో ప్లేట్ పట్టుకోవాలా, ఆయన ఆ పిల్లోడికి ఒకటి, ఇంకొక ఆయనకు ఒకటి అనమాట. చూడండి, ఇద్దరికైతే వేసేసాను. ఇంకా మళ్ళీ ఎగ్ దోశ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక కారం దోశ వచ్చి రెండు కారం దోశలు వేయాల్సి వచ్చింది. ఇలాగ వేస్తానే ఉన్నాను, అసలు గ్యాప్ అనేది లేదు, వేస్తానే ఉన్నాను. టిఫిన్ అయితే అప్పుడైతే బాగానే జరిగింది. ఇప్పుడు స్వామి మాల వేసుకున్న వాళ్ళకి మాత్రం చెప్పేస్తాను, నేను గుడ్డు వేస్తున్నాను తినొద్దని చెప్పి. లేదా ఉదయాన్నే అసలుకి ఏం వేయకుండా ఉంటలా అటు ఆ టైంలో అయితే తినమంటాను అనమాట. దోశ వరకు కొరవది బోండా ఇడ్లీ వడకి మాత్రం ఏం సంబంధం ఉండదు అనమాట నీసుకి, అందుకని చెప్పి అది తింటారండి. చూడండి, ఎగ్ కారం దోశ ఒకటి వేసేసాను, మళ్ళీ ఎగ్ దోశ కూడా వేసేసాను. ఇది కానీ వేసానంటే పార్సల్ కంప్లీట్ అయిపోద్ది, అందుకని పార్సల్కి కంప్లీట్ అయ్యడానికి వేసేసానండి. తర్వాత వచ్చి సాదా దోశలు, ఇంకా సాదా దోశలు పోయడం స్టార్ట్ చేసేసాను. కారం దోశలు కూడా రెండు వేసేసానండి. తర్వాత ఇంకా సాదా దోశలు ఇంకా వేస్తూ ఉన్నాను, కడతా ఉంది, వేస్తూ ఉన్నాను, కడతా ఉంటాడు అనమాట. అది కాక తినే వాళ్ళకుంటే పెట్టిస్తూ ఉంటాడు. ఇదే పని అండి మాకు. 7:30 నుంచి స్టార్ట్ అవుద్ది అనుకుంటా. బాగా వ్యాపారం కానీ జరిగితే 11:30 దాకా జరగద్దండి. ఇలా ఏది నిదానంగా ఉంటే 12 దాకా కూడా జరగద్దు అనమాట. అట్లా లేట్ అనమాట. కానీ మొత్తం అయితే నిన్నైతే మొన్న అది జరిగింది, అంటే మొన్నటిదనమాట వీడియో ఈరోజు పెడుతున్నాను చూడండి. మొన్నటిదైనా మొత్తం ఆ రోజు అయిపోయింది. అది కాక మళ్ళీ ఫోన్లో ఆర్డర్లు వచ్చాయండి. 8 పార్సల్ మళ్ళీ ఆర్డర్లు వచ్చాయి అనమాట. అయ్యి ఆయన చెప్తుంటే నాకు అర్థం కాలేదని చెప్పి అది పెట్టాను ఫోన్. మళ్ళీ ఉండి మళ్ళీ ఫోన్ చేస్తా ఉన్నాను. ఇంకెందుకు నువ్వన్నా మాట్లాడు, నీకే బాగా అర్థం అవుద్దని చెప్పి నేను వేస్తానే ఉన్నాను. దోశ వేస్తూ ఉన్నా, ఒక పక్క తీస్తూ ఉన్నాను. ఇదే పని అనమాట. చూడండి, ఫోన్ మాట్లాడుతున్నారు, ఒక రొంతు మాడిందనమాట దోశ. చూడండి, దోశలు అయితే ఇంక మళ్ళీ కడిగా, ఇప్పుడు దాకా ఎగ్గేసిలా అందువల్ల మళ్ళీ కడిగాను అనమాట. మళ్ళీ ఇంకో కారం వేసాను. ఈ కారంలో అయితే చట్నీ కూడా వేయమన్నారనమాట. అందుకని చట్నీ కారం రెండు రకాలు వేసేసాను అనమాట. టేస్ట్ మాత్రం అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయండి. ఈసారి నేను లాంగ్ వీడియో పిండి కలిపేది పెడతాను. పిండి కలిపి దోశ ఎలా పోస్తున్నాను అవి అంతా వీడియో పెడతాను. నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది కారం అనమాట. మళ్ళీ ఇంకో కారం. ఈరోజు కారం ఎగ్గు మా మూత మోగిందనమాట. అసలుకి ఎగ్గు ఈ మధ్య మూత మోగట్లేదండి. అంతకుముందు అయితే 2 అట్టలు అంటే 1.5 ఒక అట్ట ఒక అర అట్ట గ్యారంటీ అయిపోయేది డైలీ. అట్టేటప్పుడు అయితే వ్యాపారం బాగా జరుగుతుందండి. ఇప్పుడైతే స్వామాలు వేస్తున్నారు కదా, అందువల్ల ఏమో కానీ అయితే వ్యాపారం పెద్ద అయితే లేదు, జరుగుతూ ఉంది నిదానంగా, చేసింది చేసినట్టే ఉందన్నమాట. మరీ అంత ఓవర్గా అయితే లేదు. చూడండి, ఈరోజు అయితే పర్లేదు. ఎక్కువ ఎగ్ దోశలు అయిపోతేనే అండి వ్యాపారం జరిగినట్టుండేది, ఒక రొంత రూపాయి డబ్బులు కూడా కనిపించేది. లేదా ఈ 5 రూపాయల దోశలు ఎన్ని పోతే ఎన్ని ఐదులు రావాలో ఆలోచించండి. ఎగ్ దోశ అయితే 30 రూపాయలు కదా, మనకి డబ్బులు కనిపిస్తాయి అన్నమాట. ఇది ఎంత నాష్టా పోయినా కూడా పెద్ద డబ్బులు అయితే కనిపించవు నన్ను అడిగితే. చూడండి, ఇది ఒక్క దోశ 5 రూపాయలు అనమాట. ఇప్పటికి ఎన్ని దోశలు వేస్తూ ఉన్నాను, తింటూ ఉంటారు, వేస్తూ ఉంటాను, తింటూ ఉంటాను అనమాట. ఇంకా అంత లోపల షాప్లోకి వస్తే మా ఆయన ఇస్తూ ఉన్నాడు. ఇచ్చి వచ్చిన తర్వాత 8 పార్సల్ మా ఆయన ఇప్పుడు కట్టాలన్నమాట. మళ్ళీ రీస్టార్ట్ అంటారు కదా, అట్లాగా మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ ఫస్ట్కి వచ్చిందనమాట పార్సల్ది. ఆయన వెళ్ళిపోయాడు. ఇందాక ఎగ్ దోశ పార్సల్ అయినా డబ్బులు ఇచ్చేసాం, అంతా క్లోజ్ అయిపోయిందనమాట. అంత లోపల తర్వాత చిన్ని ఇంకో పార్సల్ ఆయనకి ఇస్తూ ఉంది. ఇప్పుడు అప్పుడప్పుడు వచ్చిన 3 పార్సల్ 2 పార్సల్ ఇదే విధంగా జరుగుతూ ఉంటుందండి. చూడండి, తినేవాళ్ళు తిన్నోళ్ళు కూడా డబ్బులు ఇస్తున్నారు, డబ్బులు లేని వాళ్ళు ఫోన్పే చేసిపోతూ ఉన్నారు. ఇంకా పోస్తూ ఉన్నాను, తింటా ఉన్నారు అనమాట. పోస్తూ ఉన్నాను, తింటా ఉన్నారు. ఇదే పని అయిపోద్ది అనమాట నాకు 11:30 దాకా ఇదే రకంగా వ్యాపారం జరిగితే బాగుండు. కానీ కొన్నిసార్లు మధ్యలో బ్రేక్ ఇచ్చేస్తుంది అనమాట. రెండుసేపు జరగద్ది బాగా, తర్వాత రెండుసేపు బ్రేక్ అనమాట. ఇలా జరిగినప్పుడు పెద్ద ఆదాయాలు అయితే ఉండవండి నిజంగా నన్ను అడిగితే. కానీ పర్లే, ఈరోజైతే పర్లేదు, చేసింది చేసినట్టు అయిపోయింది. అట్ట అయిపోతే బాగుంటుంది. కానీ మిగలబెట్టుకొని పారేసుకొని పారేయాల్సి వస్తుంది, ఇంకా వేస్ట్గా ఉండించుకోలేం కదా. అందుకని చెప్పి అన్నీ వేసేస్తుంటావు, భలే ఇబ్బంది అయిపోద్ది అనమాట. కానీ ఈరోజైతే దేవుడి దయ వల్ల వ్యాపారం బాగానే జరిగిందండి. ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అందరూ కొంచెం మీ దీవెనలు ఆశీర్వాదాలు అన్నీ ఉండాలి మా పైన. చూడండి, ఇదే కానీ మీరు ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టయితే లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాగ జరుగుతుంటే కూడా మా మీద కుళ్ళుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారులేండి, ఒకరు ఇద్దరు కాదు, అందరికి కడుపు మంటేనమాట. మేము ఒక్కళ్ళమే ఇటు సైడ్ ఒక్కళ్ళమే అయిపోయినాము. వ్యాపారం జరిగినా దిష్టే, వ్యాపారం జరగకపోయినా దిష్టే అనమాట. మాకు ఎప్పుడు పట్టినా దిష్టే ఉంటుంది ఎక్కువగా. చూడండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.